తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సమాచార పౌర సంబంధాల శాఖ వారి పర్యవేక్షణలో తెలంగాణ సాంస్కృతిక సారథి పల్లెల లక్ష్మణ్ కళాబృందం చేత మునగాల మండలంలోని గణపవరం గ్రామానికి రాగానే మమ్మల్ని ఆహ్వానించి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించినటువంటి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి, అంగన్వాడీ టీచర్ గారికి, ఈ గ్రామ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రతి అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ పేద వర్గాల ప్రజలకు చేరువయ్యే విధంగా ఈరోజు సాంస్కృతిక సారథి కళాబృందం ఈరోజు ప్రతి ఆవాస గ్రామాల్లో, గ్రామ పంచాయతీలలో విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు పరిసరాల పరిశుభ్రత మీద, సీజనల్ వ్యాధుల పట్ల, ప్రతి అభివృద్ధి సంక్షేమ పథకాల మీద ఇప్పుడు మీ ముందు నాగలక్ష్మక్క ఒక పాట.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఆరు బయట మల విసర్జన అసలెవరు చెయ్యొద్దు.
ఆరు బయట మల విసర్జన అసలెవరు చెయ్యొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చెయ్యొద్దు.
మీరు మంచిగా ఉండే పరిసరాలను మలినం చెయ్యొద్దు.
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి
విరేచనాలు కలరా మెదడు వాపు వ్యాధులొచ్చు.
విరేచనాలు కలరా మెదడు వాపు వ్యాధులొచ్చు.
ఇంట్లో అంటూ తోమిన బట్టలు ఉతికిన నీరంతా
ఇంట్లో అంటూ తోమిన బట్టలు ఉతికిన నీరంతా
ఇంకుడు గుంతల ఇనికేటట్టు చేయాలోయమ్మా.
మీరు ఇంకుడు గుంతల ఇనికేటట్లు చేయాలోయమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
నేల రాలపతి నీటి బొట్టును ఆదా చెయ్యాలి.
నేల రాలపతి నీటి బొట్టును ఆదా చెయ్యాలి.
మన దప్పిక తీర్చే అవసరాలకు వాడుకోవాలి.
మన దప్పిక తీర్చే అవసరాలకు వాడుకోవాలి.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని
వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.